దీనికి అంతా డబ్బులు ఎత్తలేరా ఊరికే వదిలే రే బెటర్గా సొక్క వేసుకుంటే సోక్కా ఉన్నావురా సొక్క సంగతి నీకెందుకు కానీ ముందు సొక్కయ్యరా ఒరే ఈ సొక్కని ఇక్కడ ఒక్కేసే ఈ ఇంటికాడ సొక్కుంది పోరాదురా నీ ఎవ తలిసాక నా పెళ్ళని సొక్క అంటారా నా కొడక కేవిటి యాది పత్రిని పెళ్లి చేసుకుందా అవునమ్మాయి గారు ఆ యదవని ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే భద్ర అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు నేను చెప్పినట్టు వింటాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాయ్ గారు అయినా నీకు పాత అదే బావా నీకు తిండికి అసే ఉండదని నాకు తెలుసు బావా అందుకే నేను పరాయిదాన్ని అయిపోయినా నీకు ఆకలవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను ఇప్పుడే కదా ఎప్పటి కూడా నేను కట్టుకున్న పెళ్ళం కోసం గుడి గుడి అంతా ఎత్తుక్కోవాలనమాట ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎగ్గొట్టి పొయ్యిలో వేసి ఇంట్లో కుక్క ఐదు నిమిషాల్లో వచ్చేయాలా లేకపోతే తాడు నేనే తెంచి నువ్వు కష్టపెట్టుకునే మాట చెప్తానే మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే అవుని అది ఆ భద్ర యొడ్ మూర్ఖుడు మంచివాడు కాదు నువ్వెక్కడో నా సుఖంగా ఉండాలని నా కోరిక నువ్వా ఏమిటి కొత్త పిండి కూతురువానా ఈ మధ్య ఆటో మానేసా ఒకడికి పెళ్లాన్ అయిన తర్వాత ఇది వరకులా రాలేను కదా అమ్మాయి గారు మీతో ఓ మాట చెప్తామని వచ్చాను ఏటిది ఆలోచిస్తాడే తన గురించి తాను పట్టించుకోడు అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కానీ తన తిండి తిప్పల గురించి ఆలోచించడు నేనుంటే పోరి ఏళ్ళకి తిండి తినిపించేదాన్ని కానీ బావకిప్పుడు నేను లేనుగా కనుక బావుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే చచ్చే ఏమిటి అది ఊరుకో చూడి అది రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు అటువంటి మనిషికి తోడుగా ఉంటాం అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం ఇక నుంచి రాము బాధ్యత నేనే చూసుకుంటాను సంతోష అమ్మాయి గారు సంతోష బావుకి మీరు తోడుగా ఉండాలి తీవ్కి

ఆడదాని విలువ ఐదు రూపాయలు అనుకున్నావరా నిన్ను కన్నది కూడా ఆడదేరా దాని విలువ కూడా ఐదు రూపాయలేనా ఆడదాని చెయ్యట్టుకోవడం కాదురా నువ్వు అసలైన మొగాడి ఆ పెంటే గాడి పనిపట్టు లేదా ఆడదాన్ని చేతులు గాజులు తొడుకో గాడిద మళ్ళీ నా కనిపించేందుకు చంపేస్తాను వేదవనాయన చూడు బాబు ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఊరిని ఉదరిద్దామని వచ్చావటా